ఫిల్మ్ ఇండస్ట్రీలో మన టాలీవుడ్, ఎస్పెషల్లీ టాలీవుడ్‌లో నంది అవార్డు రావడం అంటే అది చాలా ప్రెస్టీజియస్‌గా తీసుకుంటారు.
హ్మ్.
ఎన్నో సినిమాలు చేసిన వాళ్ళకి కూడా నంది అవార్డు దక్కిన సందర్భం లేదు. అట్లాంటిది నాకు ఫస్ట్ మూవీకే నంది అవార్డు రావడం చాలా హ్యాపీ. అండ్
మీరు జర్నలిజం గురించే ఎందుకు తీసుకున్నారు?
ఏదైనా మూవీ చేస్తే ఒక మెసేజ్ ఉండాలి అనేది నాకెప్పుడూ ఆలోచన ఉంటది.
హుహు. యాహ్! మూవీలో యాక్ట్ చేయాలంటే కమిట్మెంట్స్, కమిట్మెంట్స్ అనే చెప్తున్నారు.
పెద్ద సినిమాలు ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచన ఎప్పుడు సినిమా ఎట్లా సక్సెస్ చేయాలనేదే తప్ప, ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు ఉండవు మరి.
కానీ కొంతమంది ఎట్లున్నారంటే చెప్తే ఆ ఛాన్స్ గూడా ఇవ్వరేమో అని అన్నట్టు.
ప్రాబ్లమ్ ఎందుకు ఫేస్ చేయాలి? ఇప్పుడు ఇట్లా ఉన్నప్పుడు మనం ఎళ్ళొద్దు కదా ఇండస్ట్రీకి. కొన్ని కొన్ని ఉన్నాయి చిన్న చిన్న ప్రొడక్షన్స్, చిన్న చిన్న ఆళ్ళుంటారు.
ఓకే.
వాళ్ళు చిల్లర వేషాలేస్తా ఉండొచ్చు గానీ
సార్ ఇప్పుడు డైరెక్టర్ గీతాకృష్ణ గురించి మీరేం చెప్తారు సార్?
వాడొక బాస్టర్డ్.
అంటే మిమ్మల్ని ఏమైనా అన్నారా సార్ తను?
నన్నేం అనవసరం లే. ఇండస్ట్రీలో ఎవరినైనా ఉట్టిపుణ్యాన్ని అంటే నాకు
హుహు. హ్మ్. ఎంతో డబ్బులు లక్షలు లక్షలు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక మూవీ అనేది మొత్తము ప్లాన్ చేసుకుంటున్నారు. బట్ ఆ మూవీకి ఒక రీచ్ అనేది రావట్లేదు.
సబ్జెక్ట్ బాగోకపోతే ఆబ్వియస్‌లీ సినిమా ఫెయిల్ అవుతది. సో, సబ్జెక్ట్ బావుంటే చిన్న సినిమాలు కూడా చాలా పెద్ద హిట్ అవుతున్నాయి కదా!
సార్ ఇప్పుడు మరి కొన్ని సినిమాస్ ఎట్లుంటాయంటే ఆ మూవీస్‌లో స్టోరీ బావుంటది. అన్నీ బావుంటాయి. కానీ ఏదైతే అన్‌వాంటెడ్ స్టోరీస్ ఉంటాయి కదా! ఆ మూవీసే ఎక్కువ హిట్ అయితాయి.
అయ్యే చేయాలి. ఇప్పుడు ఎవరికి నచ్చుతు ఇప్పుడు మీలాంటోళ్ళకి ఏం నచ్చుతున్నాయి? అవే నచ్చుతున్నాయి.
నాలాంటి వాళ్ళకంటే ఆ!
మీరు 'అర్జున్ రెడ్డి' చూసారు కదా! అది నచ్చింది కదా!
ఆ! అంటే యూత్.
మీలాంటి యూత్‌కి సో, అవే నచ్చుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు నచ్చే పనే చేయాలి.
అవును.
లేదు నేను మెసేజ్ ఇస్తా, ఏదో మాటలు చెప్తా అంటే ఆళ్ళెవరు చూడట్లేదు.
హలో! హాయ్! నమస్తే. Welcome back to our channel. నేను మీ కావేరి. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఎవరు ఉన్నా అంటే రామ్కే గారు ఉన్నారు. ఆయన అసలు ఫస్ట్ మూవీతోనే నంది అవార్డుతో మన ముందుకు వచ్చినారు. సో ఒక్కసారి అయితే సార్తో మాట్లాడి అసలు సార్ ఏంటి, అసలు ఫస్ట్ మూవీతోనే ఎందుకు ఇంత స్పెషల్గా నంది అవార్డుతో మన ముందుకు వచ్చినారో ఒక్కసారి సార్తో అయితే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే sir. Sir, how are you?
Thank you. Good.
Sir, మీరు 2 మూవీస్లో యాక్ట్ చేసినారు కదా హీరోగా. సో ఒక్కసారి అవి ఏమేమి మూవీస్ మా వ్యూవర్స్ కోసం చెప్పగలరా?
అదే ఒకటి 'గంగపుత్రులు', సెకండ్ 'జర్నలిస్ట్'.
అయితే మీరు చేసిన ఫస్ట్ మూవీకే మీకు నంది అవార్డు కూడా వచ్చింది. సో మరి మీరు ఎట్లా ఫీల్ అయినారు సార్? అంటే ఫస్ట్ మూవీకే అట్లా నంది అవార్డు రావడం.
I am blessed యాక్చువల్‌గా. ఫిల్మ్ ఇండస్ట్రీలో మన టాలీవుడ్, ఎస్పెషల్లీ టాలీవుడ్‌లో నంది అవార్డు రావడం అంటే అది చాలా ప్రెస్టీజియస్‌గా తీసుకుంటారు. సో, ఎన్నో సినిమాలు చేసిన వాళ్ళకి కూడా నంది అవార్డు దక్కిన సందర్భం లేదు.
అవును.
అట్లాంటిది నాకు ఫస్ట్ మూవీకే నంది అవార్డు రావడం చాలా హ్యాపీ. అండ్ సో, అది భగవంతుని ఆశీస్సులు అనుకుంటాను.
అవును.
అది ప్లస్ TV9 national award ఒకటొచ్చింది. సో, అది బెస్ట్ డెబ్యూ హీరోగా.
ఓకే. అయితే మీరు ఫస్ట్ మూవీ ఏమన్నారు sir?
Gangaputrudu.
Gangaputra. And second movie వచ్చేసి జర్నలిస్ట్. ఇప్పుడు ఈ జర్నలిస్ట్ మూవీలో మనం చూసుకున్నట్టయితే మొత్తం కూడా మీరు ఆల్ ఓవర్ చూసుకున్నట్టు నేను చూసినాను ప్రీవియస్గా నేను మీ మూవీ. సో ఎందుకు అసలు జర్నలిస్ట్ అనే టైటిల్ ఎందుకు చూస్ చేసుకోవాల్సి వచ్చింది సార్?
ఆ స్టోరీ జర్నలిస్ట్ మీద ఉంటది కాబట్టి.
అంటే ఇప్పుడు కొంతమంది లవ్ స్టోరీస్ ఇట్లా తీసుకుంటారు కదా, మీరు జర్నలిజం గురించే ఎందుకు తీసుకున్నారు?
నేను నా ఏజ్‌కి లవ్ స్టోరీ బాగోదు.
హుహు.
సో, ఓకే. అంటే నాకు ఏదైనా మూవీ చేస్తే ఒక మెసేజ్ ఉండాలి అనేది నాకెప్పుడూ ఆలోచన ఉంటది.
హుహు. యాహ్! హుహు.
అందుకనే గంగపుత్రులు కూడా ఒక ఫిషర్‌మెన్ స్ట్రగుల్స్ మీద ఉండే మూవీ అది.
హ్మ్. హ్మ్.
అలానే జర్నలిస్ట్ వచ్చి జర్నలిస్ట్‌కి ఉండే స్ట్రగుల్స్ మీద చేసిన మూవీ.
హ్మ్.
ఆ సబ్జెక్ట్ నాకు చెప్పినప్పుడు అది చాలా బాగా అనిపించింది. అనిపించి సో, ఓకే.
హ్మ్.
నేను I am fit for this character అని చేశాను.
ఇప్పుడు మరి మీరు 2 మూవీస్‌లో యాక్ట్ చేసినారు కాబట్టి మీకు the best movie ఏదనిపించింది సార్?
గంగపుత్రులు.
గంగపుత్ర. ఎందుకు జర్నలిస్ట్‌కి ఎందుకు అంత మీరు?
అంటే అనుకున్నంతగా అది చేయలేకపోయానేమో అనిపించింది నాకు.
హ్మ్.
సో, స్టోరీ ఉన్నంతగా నేను అది ఎందుకో చేయలేకపోయా. బట్ గంగపుత్రులకి మాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి సో, the best అంటే మీరు నన్ను నన్నుగా అక్కడ మీరు గుర్తించలేరు.
హ్మ్.
మీరు సినిమా చూసినా కూడా అతను ఎవరో ఫిషర్‌మ్యాన్ ఏమో అనుకుంటారనమాట.
హ్మ్. హ్మ్. అవును.
సో, అట్లా ఆ క్యారెక్టర్‌లో మౌల్డ్ అవ్వడం జరిగింది.
హ్మ్.
అందుకని అది ఎప్పటికీ నాకు అందులోనూ నంది అవార్డు వచ్చిందంటే చిన్న విషయం కాదు.
ఓకే. ఇప్పుడు ఒక మూవీ అంటేనే టోటల్లీ కమిట్మెంట్స్‌తోని ఉంది సార్. మరి మీ ఒపీనియన్‌లో మీరేం చెప్తారు? అంటే మూవీలో యాక్ట్ చేయాలంటే కమిట్మెంట్స్, కమిట్మెంట్స్ అనే చెప్తున్నారు ప్రస్తుతం. సో మరి మీరేం చెప్తారు సార్ మీ ఒపీనియన్‌లో?
కమిట్మెంట్స్ అనేది అలా కాదండి. అంటే లో గ్రేడ్ అంటే ఇప్పుడు హయ్యర్ గ్రేడ్ ఉంటారు. ఇప్పుడు సపోజ్ డైరెక్టరు, హీరో, ప్రొడ్యూసరు వీళ్ళుంటారు. వీళ్ళు కాకుండా కింద మేనేజర్సు లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్లు ఇట్లాంటివి ఏయో వాళ్ళు ఎవరైనా చిల్లర వేషాలు వేస్తేనో వాళ్ళు they should bring it to producer నోటీస్‌కి తీసుకెళ్ళాలి.
హ్మ్. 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 హ్మ్.
సో, లేదా డైరెక్టర్ నోటీస్‌కి తీసుకెళ్ళాలి.
హ్మ్.
పెద్ద సినిమాలు ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ ఆలోచన ఎప్పుడు సినిమా ఎట్లా సక్సెస్ చేయాలనేదే తప్ప ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు ఉండవు మరి.
హ్మ్.
సో, ఎవరైనా ఇట్లాంటివి ఫేస్ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పై వాళ్ళకి చెప్పాలి. ఎవరన్నా కో డైరెక్టర్ కానీ అసిస్టెంట్ డైరెక్టర్ కానీ ఇట్లా అంటున్నారంటే డైరెక్టర్తో మాట్లాడాలి.
కానీ కొంతమంది ఎట్లుందంటే చెప్తే ఆ ఛాన్స్ కూడా ఇవ్వరేమో అని అట్లనే ఎంత ప్రాబ్లమ్ ఫేస్ చేసినా కానీ ఓకే అన్నట్టు.
ప్రాబ్లం ఎందుకు ఫేస్ చేయాలి? ఇప్పుడు ఇట్లా ఉన్నప్పుడు మనం వెళ్ళొద్దు కదా ఇండస్ట్రీకి.
హ్మ్.
వెళ్ళాలి అనుకుంటే మంచి ప్రొడ్యూసరు, మంచి ఇది ఉన్న చోట వెళ్ళాలి.
కొన్ని కొన్ని ఉన్నాయి చిన్న చిన్న ప్రొడక్షన్స్, చిన్న చిన్న వాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళు చిల్లర వేషాలు వేస్తూ ఉండొచ్చు కానీ బట్ అన్నీ అట్లా ఉండవు కదా.
సార్, ఇప్పుడు డైరెక్టర్ గీతాకృష్ణ గురించి మీరు ఏం చెప్తారు సార్?
వాడొక బాస్టర్డ్.
ఎందుకు సార్?
ఇండస్ట్రీ అంటే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి కొంచెం అంటే మాట్లాడేటప్పుడు కొంచెం కామన్ సెన్స్ తోటి మాట్లాడాలి.
హ్మ్.
అతను ఏ ఆర్టిస్ట్ని చూసినా తిట్టడం, ఏ హీరోని చూసినా వీడెలాగా, వాడలాగా అని ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు.
హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
అంటే అసలు సంస్కారం లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. అతనికి మరీ అంత సంస్కారహీనంగా అతన్ని వాళ్ళ పేరెంట్స్ ఎట్లా పెంచారో నాకు తెలియదు.
హ్మ్.
మరి
అంటే మిమ్మల్ని ఏమైనా అన్నారా సార్ తను?
నన్నేం అనవసరం లేదు. ఇండస్ట్రీలో ఎవరినైనా ఉట్టిపుణ్యాన్ని అంటే నాకు మండుద్ది.
హుహు. హ్మ్. ఓకే.
అప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో కూడా సో నేను అలాగే రియాక్ట్ అయ్యి నేను వెళ్ళి TV9లో కూర్చుని కత్తి మహేష్ని ఆపమన్నా, శ్రీరెడ్డిని ఆపమని చెప్పిన ఇండస్ట్రీ నుంచి ఆ రోజు ఎవరు రాలేదు.
హ్మ్. అవును. అవును. అవును సార్.
సో నేనే వెళ్ళి మాట్లాడడం జరిగింది. అంటే కొంతవరకు సహిస్తాం.
యాహ్!
ఎందుకు అన్నెసరీ? ఇప్పుడు ఆర్టిస్టులు అంటే ఎవడో అంటే పడ్డానికా కాదు కదా.
కాదు.
సో వీడెవడో అనడానికి, వీడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, మొన్న కూడా చూశాను రవితేజ అని ఆడో ముసలి నాకు, ఎవడు వీడు అనడానికి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు.
హ్మ్. అవును.
ప్రతి ఒక్కళ్ళ గురించి అలాగే మాట్లాడుతున్నాడు.
యెస్.
వీడెవడు, వీడికి ఏం సంబంధం, సంస్కారం లేదా, ఉండాలి కదా, ఆయన ఇండస్ట్రీలోనే ఉన్నాడు కదా, మరీ అంత సంస్కారహీనంగా ఎందుకు మాట్లాడాలి?
హ్మ్. సార్, ఇప్పుడు ప్రెజెంట్ డేస్‌లో చూసుకున్నట్టయితే ఎంతో డబ్బులు లక్షలు లక్షలు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక మూవీ అనేది మొత్తము ప్లాన్ చేసుకుంటున్నారు. బట్ ఆ మూవీకి ఒక రీచ్ అనేది రావట్లేదు. చాలా కష్టపడుతున్నారు కానీ. బట్ ఎట్లా చూసేసరికి ఆ మూవీ సక్సెస్ అవ్వకపోవడము ఏదో ఒకటి అయితుంది. ఎందుకట్లా సార్ మరి?
సబ్జెక్ట్ బాగోకపోతే ఆబ్వియస్లీ సినిమా ఫెయిల్ అవుతుంది.
హ్మ్.
సో సబ్జెక్ట్ బాగుంటే చిన్న సినిమాలు కూడా చాలా పెద్ద హిట్ అవుతున్నాయి కదా.
హ్మ్. హ్మ్.
సో అది సబ్జెక్టు అంటే వినేటప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్టర్స్ టేకింగ్ కానీ లేకపోతే ఇంకోటి కానీ హ్యాండిల్ చేయగలరా లేదా.
హ్మ్.
సో ఒక్కొక్కసారి సీనియర్ డైరెక్టర్లు కూడా ఫెయిల్ అవుతున్నారు సబ్జెక్ట్లో.
యెస్.
ఎక్కడో ఏదో పెట్టాలని, ఏదో చేయాలని, ఉన్న సబ్జెక్ట్ని ఎక్కడో హైలైట్ చేసి చూపించడం.
హ్మ్.
సో కొన్ని డిజాస్టర్ అవుతున్నాయి అలా.
మీరు ఇప్పుడు 2 మూవీస్‌లో యాక్ట్ చేసినారు హీరోగా కాబట్టి, ఒక హీరో అవ్వాలంటే మెయిన్ క్వాలిటీస్ ఏముండాలి సార్ తనలో? చూడ్డానికైతే మీరు హీరోలానే ఉన్నారు స్మార్ట్‌గా గానీ.
<laughs> Thank you. ఒక కమిట్మెంట్ అనేది హీరో అంటే మీరనుకునే కమిట్మెంట్ కాదు.
హ్మ్. హ్మ్.
సో ఒక డెడికేషన్ అనేది ఉండాలి.
యాహ్!
సో మనం సంకల్పం అనేది ఖచ్చితంగా ఒక హీరో అవ్వాలనే సంకల్పం అనేది బలంగా ఉండాలి.
హ్మ్.
నేనెప్పుడు హీరో అవుతానని నేను అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
నాకు అనుకోకుండా వచ్చిన ఆ అవకాశమే. అది అది భగవంతుని ఆశీర్వాదమే అనుకోవాలి. బట్ తర్వాత కూడా నాకు చాలా గ్యాప్ వచ్చింది. ఎందుకంటే నేను బిజినెస్‌లో ఉన్నాను. ఇంకా ఆ బిజినెస్‌లో ఆ బిజీలో ఉండి చేయలేకపోయాను. ఇప్పుడు ఇంకొక సినిమా స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇంకొక మూవీ త్వరలోనే స్టార్ట్ అయితది.
మీరు movies and along with this మీరు సైడ్‌గా ఏదో బిజినెస్ కూడా చేస్తున్నారని విన్నాను.
హుహు.
మరి మీరు ఫ్యూచర్‌లో మూవీస్ పైన ఎక్కువ కాన్సంట్రేట్ చేస్తారా? లేదంటే బిజినెసా సార్?
ఒకటి బ్రతకడానికి.
హ్మ్.
<laughs> ఇంకొకటి సో, అంటే బిజినెస్ అనేది కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
మనం చేసే బిజినెస్ వల్ల 10 మందికి మనం ఆశ్రయం ఇచ్చినోళ్ళం అవుతాం.
హుహు.
ఇప్పుడు నాది రామ్‌కీ ఇన్ఫ్రా అని, సో, అక్కడ నా దగ్గర ఇప్పుడు ఒక 2000 మంది మార్కెటర్స్ అట్లా ఉన్నారు.
హుహు.
సో, వాళ్ళందరికీ నేను ఒక దారి చూపించిన ఫీలింగ్ ఉంటది.
హ్మ్.
బట్ హీరోగా మనం చేసినామంటే దానివల్ల ఒక 10 మందికి నా ద్వారా డైరెక్ట్‌గా అయితే 10 మందికి ఉపయోగం పడదనేది నా ఫీలింగ్. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలున్నారు. వాళ్ళ వల్ల వందల మంది బతుకుతారు.
హ్మ్.
కానీ ఇప్పుడు మాలాంటి చిన్న సినిమాలు చేసే వాళ్ళ వల్ల పెద్ద ఇదేముంటది? ఎప్పుడో 4, 5 సంవత్సరాలకు ఒక సినిమా చేయడం వల్ల ఇండస్ట్రీని ఉద్ధరించేది ఏముంటది?
సార్ ఇప్పుడు మరి కొన్ని సినిమాస్ ఎట్లుంటాయంటే ఆ మూవీస్‌లో స్టోరీ బావుంటది. అన్నీ బావుంటాయి. కానీ ఏదైతే అన్‌వాంటెడ్ స్టోరీస్ ఉంటాయి కదా! ఆ మూవీసే ఎక్కువ హిట్ అయితాయి. ఇప్పుడు ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్స్ అలాంటివి చూసుకున్నట్టయితే ఇలాంటివి హిట్ కావు. ఇప్పుడు ఎగ్జాంపుల్ లవ్ స్టోరీస్ ఇవైతే హిట్ అయితాయి. మరి అలాంటి డైరెక్టర్స్‌కి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు మెయిన్‌గా?
లేదు, అయ్యే చేయమని చెప్తాను.
ఇవే అంటే?
అయ్యే చేయాలి. ఇప్పుడు ఎవరికి నచ్చుతుంది? ఇప్పుడు మీలాంటి వాళ్ళకి ఏం నచ్చుతున్నాయి? అవే నచ్చుతున్నాయి.
నాలాంటి వాళ్ళకంటే ఆ!
మీరు 'అర్జున్ రెడ్డి' చూసారు కదా! అది నచ్చింది కదా!
ఆ! అంటే యూత్.
అదే మీలాంటి యూత్‌కి సో, అవే నచ్చుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు నచ్చే పనే చేయాలి.
అవును.
లేదు నేను మెసేజ్ ఇస్తా, ఏదో మాటలు చెప్తా అంటే ఆళ్ళెవరు చూడట్లేదు.
హ్మ్.
సో, నచ్చినట్టే చేయడం కరెక్ట్ అని నేను అనుకుంటాను అది.
హ్మ్.
దానివల్ల సమాజం కొత్తగా ఏం చెడిపోదు. ఇవాళ అన్నీ అరచేతిలోనే ఉన్నాయి.
హ్మ్.
చెడగొట్టాలి అనుకుంటే మీ మొబైల్‌లోనే అన్నీ ఉన్నాయి.
యెస్.
సో, నేను టూ మచ్ ఇది చేయమని చెప్పను. బట్ ఈరోజు యువతకి ఏం నచ్చుతుందో అది చేయాలి కదా!
అవును.
దానివల్ల ప్రొడ్యూసర్ కూడా నష్టపోకుండా ఉంటున్నాడు. లేదంటే బోలెడంతమంది ఇప్పుడు 100 సినిమాల్లో 1, 2 హిట్ అవుతున్నాయి. 98 సినిమాలకి నష్టపోతున్నారు ప్రొడ్యూసర్స్.
అవును. Okay sir. ఇంకా ఇప్పుడు ప్రెజెంట్ డేస్‌లో ఏం జరుగుతుందంటే మన తెలుగు ఇండస్ట్రీ వాళ్ళందరూ గూడా పక్కన వేరే లాంగ్వేజెస్ హీరోయిన్స్‌ని తెచ్చి మన దగ్గర యాక్ట్ చేయించడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ మన తెలుగు వాళ్ళని మాత్రం ఎక్కువ ఎంకరేజ్ చేస్తలేరు. అసలు దీనికి మెయిన్ రీజన్ ఏమంటారు సార్?
ఇప్పుడు వస్తున్నారుగా తెలుగు ఆర్టిస్టులు. శ్రీలీల తెలుగు అమ్మాయే.
హ్మ్.
ఇంకా 'బేబీ' సినిమాలో అమ్మాయి తెలుగు అమ్మాయే.
హ్మ్.
ఉన్నారు. కాకపోతే ఎక్కువ మంది తెలుగు వాళ్ళకన్నా నార్త్ వాళ్ళే ఎక్కువ డెడికేటెడ్‌గా వర్క్ చేస్తారు.
అంటే అదర్ లాంగ్వేజ్ ఇప్పుడు మన తెలుగు వచ్చిన వాళ్ళని, మన తెలంగాణ వచ్చిన వాళ్ళని తీసుకోవట్లేరు. పక్కన వేరే లాంగ్వేజెస్ ఇప్పుడు బీహార్ ఇలాంటి వాళ్ళని తెచ్చి మన తెలుగు మూవీస్‌లో యాక్ట్ చేయిస్తున్నారు.
ఆ క్యారెక్టర్‌కి ఆ ఫేస్ యాప్ట్ అయ్యేదే చూస్తారు తప్ప, తెలుగు లేకపోతే వీళ్ళకి ఇది నార్త్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
నంబర్ 2 ఏంటంటే ఇప్పుడు ఒక అంటే హై ఎండ్ మూవీస్ కాకుండా మధ్య రకంగా కొన్ని మూవీస్ ఉంటాయి.
హ్మ్.
బడ్జెట్ మధ్య రకం బడ్జెట్. వీళ్ళేంటంటే అక్కడ హీరోయిన్‌ని తెచ్చుకుంటే ఈ సినిమా 2 విధాలుగా పనిచేస్తది. సో, అక్కడ నార్త్‌లో కూడా పనిచేస్తది.
హ్మ్.
నార్త్‌లో కూడా ఆడతది అనేది ఒకటి.
హ్మ్.
అండ్ పర్సనల్‌గా నాకున్న చిన్న బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే, నేను అట్లనే తెలుగు వాళ్ళనే పెట్టుకోవాలని జర్నలిస్ట్ మూవీకి పెట్టుకున్నా.
హ్మ్.
పెట్టుకునేసరికి వాళ్ళు ఒక 2 డేస్, 3 డేస్ షూటింగ్ అవ్వగానే యాటిట్యూడ్ మొదలుపెట్టారు.
హ్మ్. హుహు.
సో, లేట్‌గా రావడం, లేకపోతే ఇక్కడ ఊర్లో ఫంక్షన్ ఉందనడం, ఈవినింగ్ ఏదో బాయ్ ఫ్రెండ్‌తో నేను పబ్‌కెళ్ళాలనడం, ఇట్లాంటియన్నీ చేసి ఇబ్బందయింది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
సో, వాళ్ళు ఇప్పుడు నార్త్ నుంచి వచ్చేవాళ్ళు ఏంటంటే, ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు అంటే వస్తారు. ఇక్కడ హోటల్‌లో ఉంటారు. ఆఫ్‌కోర్స్ పేమెంట్ ఎక్స్‌ట్రా అవుతదేమో హోటల్ లేకపోతే ఇంకోటేమో.
హ్మ్.
కానీ ఇంకా మూవీ అయ్యేదాకా, షూటింగ్ అయ్యేదాకా ఆ డెడికేషన్‌తో ఉంటారు.
హ్మ్.
సో, ఇక్కడ లోకల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం ఆ ఇబ్బంది ఉంది.
హ్మ్.
నాకు తొందరగా ఎళ్ళాలి, లేకపోతే నేను లేట్‌గా వస్తాను ఇట్లాంటియన్నీ.
హ్మ్.
సో, మేబీ ఆ రీజన్‌తో ఏమన్నా ఎక్కువ ఉండకపోవచ్చు.
Okay sir. మీ లైఫ్‌లో అసలు మీరు మర్చిపోలేని హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏదైనా ఉందంటే మీరేం చెప్తారు?
నాకు ప్రతి క్షణం హ్యాపీయెస్ట్ మూమెంటే.
హ్మ్. అంటే సాడ్ అనేది అసలు లేదా మీ లైఫ్‌లో?
ప్రతి క్షణం సాడు.
<chuckles> అదేంది సార్?
ఒక క్షణం ఒక డే అండ్ నైట్ లాగా ఒక సాడ్ ఉన్నా కూడా అది ఎంతో సేపు ఉండదు నాకు.
హుహు.
నాకు మతిమరుపు ఎక్కువ. మర్చిపోతాను ఆ సాడ్‌ని.
హ్మ్.
ఒక 1 అవర్ ఉంటది. ఒక పూట ఉంటదేమో.
హ్మ్.
తర్వాత మర్చిపోతాను. ఎక్కువ కాలం దాన్ని క్యారీ చేయలేను. సో, మళ్ళీ ఏదో హ్యాపీ మూమెంట్ తీసుకుంటాను.
ఓకే సార్. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీరు మంచి స్టేజ్‌లో ఉన్నారు. All happy. So, మీరు ఈరోజు హ్యాపీ ఉన్నారంటే మీరు ఎన్నో బాధలు పడే ఇక్కడి వరకు వచ్చుంటారు కదా!
హ్మ్.
మర్చిపోలేని సిట్యుయేషన్, బ్యాడ్ సిట్యుయేషన్ ఏమైనా ఉందా మీ లైఫ్‌లో?
అదే నేను బాధలు మర్చిపోతాను తొందరగా. నేను క్యారీ చేయను. కాబట్టి ఏమున్నాయో నాకు గుర్తులేవు.
<chuckles> హ్మ్. Okay sir. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మన ఫిల్మ్ ఇండస్ట్రీలో షూట్స్ అన్నీ స్ట్రైక్ జేసినారు గదా! ఎందుకు జేసినారని జూసుకుంటే మాత్రం వాళ్ళకి రెమ్యూనరేషన్స్ కొంచెం 30% ఎక్కువ ఇవ్వాలి అని జెప్పి అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్ అసలు మరి?
ఇంకా అది వేరే సబ్జెక్ట్ యాక్చువల్‌గా నేను మాట్లాడకూడదు.
హ్మ్.
నేను ఉద్యమాలకు దగ్గరగా ఉంటానని చెప్పాను కదా!
హ్మ్.
సో, నేను మాట్లాడాల్సొస్తే ఆళ్ళకే సపోర్ట్ చేయాల్సొస్తది.
హ్మ్.
బట్ యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా ఇప్పుడు నేను కొన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి మాకు.
హ్మ్.
పెట్టిన రూపాయి అనేది వెనక్కి రావట్లేదు.
హ్మ్.
అంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏంటంటే 100 కోట్లు మీరు హీరోకి ఇస్తున్నారు, 50 కోట్లు హీరోకి ఇస్తున్నారు కదా!
హ్మ్.
మాకింత పెంచడంలో తప్పేంటనేది వాళ్ళ భావన. సో, నేను ప్రస్తుతానికి దాని మీద మాట్లాడలేను, దీని మీద మాట్లాడలేను. It's all depends.
అసలు క్యారెక్టర్ ఆర్టిస్టులు ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏమైనా ఉంటాయా సార్?
చాలా ఉంటాయి.
చాలా అంటే లైక్ కొన్ని మా గురించి,
అంటే మీ గురించా?
మా వ్యూవర్స్ గురించి లైక్ ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి?
ఓకే. ఒక క్యారెక్టర్ ఆర్టిస్టు సినిమాలు ఎక్కువ రావాలంటే ఖచ్చితంగా ఆఫీసుల చుట్టూ తిరగాలి.
అవును.
ఓపిక అనేది కావాలి. నేను యాజ్ ఎ బిజినెస్ మ్యాన్ నేను ఒకటే చెప్పగలుగుతాను. ఏ పనిలో అయినా కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యం.
అవును.
అది లేనప్పుడు మీకు రిజల్ట్స్ రాదు. మీరు ఒక పని మీద ఉన్నారు, మీరు ఒకటి అనుకుంటున్నారు అంటే అది అయ్యేదాకా ఉండాల్సిందే.
అవును.
నేను ఎప్పుడూ ఒకటి చెప్తాను, ఒక రాయి పగలాలంటే 100 దెబ్బలు కొట్టాలనుకోండి. కొంతమంది 90 కొడతారు, 80 కొడతారు, 99 కొడతారు, వదిలేస్తారు. ఎగ్జాంపుల్, మీరు ఇందాక 99 కొట్టారు, 100ది వదిలేశారు. మీరు వచ్చిన 5 మినిట్స్కే ఆయన బయటకు వచ్చారు. 5 మినిట్స్ కాదు, 2 మినిట్స్కే.
అవును.
సో మీరు ఏదైతే వెయిట్ చేశారో ఆ టైం దేనికోసం మీరు వెయిట్ చేశారు? ఆ విషయం మీరు అది ఆ రిజల్ట్స్ పొందకుండానే మీరు బయటకు వచ్చేసారు.
బయటకు వచ్చి
సో మీరు ఆ వెయిట్ చేసిన ఆ 1 అవర్ టైము ఈ 2 మినిట్స్లో పోయింది.
వేస్ట్. అంతే.
సో ఈ ఇండస్ట్రీ కూడా అంతే అండి, వెయిట్ చేయాలి, ఎప్పుడో వస్తుంది. చిన్న చిన్న క్యారెక్టర్లు అయినా చేయగలగాలి. చేస్తూ ఉంటే ఈ క్యారెక్టర్కి వీళ్ళు ఫిట్ అవుతారని డైరెక్టర్ అనుకుంటే సో ఎక్కడో ఒక మంచి సినిమా తగులుద్ది. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, ఎంతోమంది ఉన్నారు. సో ఎక్కడో ఒక చోట ఒక మంచి డైలాగో ఒక మంచి ఇదో క్లిక్ అవుతుంది. సో ఓకే, ఈ క్యారెక్టర్కి తనైతే కరెక్టు, ఇతనైతే కరెక్టు అనేది సినిమా చూసిన డైరెక్టర్స్కి వస్తుంది.
అవును.
So you have to wait అంతే.
ఓకే సార్, ఇప్పుడు మరి సినిమా ఇండస్ట్రీలో అయితే ముందుకి ఇప్పటికి చూసుకుంటే చాలా మార్పులు ఉన్నాయి. సో దీని గురించి మీరు ఏం చెప్తారు? అంటే ఇప్పటి మార్పులు అప్పటి మార్పులు చూసుకుంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం కమిట్మెంట్స్ గురించే తీసుకోవచ్చు. అప్పుడు మనము జస్ట్ ఫేసెస్ చూసి ఛాన్స్ ఇచ్చడం అట్లా చేసారు. మరి ఇప్పుడు దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
అప్పుడే ఎక్కువ ఉన్నాయని అంటూ ఉంటారు, ఫేసెస్ కాదు. ఇప్పుడు వాళ్ళ నటన అండ్ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్కి వీళ్ళు యాప్టా కాదా, సో అది చూసి తీసుకుంటారు. ఆ క్యారెక్టర్ని పండించగలగాలి కదా. సో చేయగలరా లేదా అనే దాన్ని చూసి మరి అవసరమైతే ఆడిషన్స్ పెట్టి మరీ తీసుకుంటారు. ఇప్పటికీ ఇంకా పెద్ద పెద్ద ఆర్టిస్టులకి కూడా ఒక్కొక్కసారి ఆడిషన్ పెడతారు. పెద్ద హీరోలకు కూడా ఈ క్యారెక్టర్ ఒకసారి ఆడిషన్ అని పెడతారు. ఎందుకంటే ఆ క్యారెక్టర్లో ఆయనను చూడగలుగుతున్నాడా డైరెక్టరు లేదా అనేది వాళ్ళకి చూసుకుంటూ ఉంటారు.
ఓకే సార్, మరి మీరు ఇండస్ట్రీకి వచ్చి అసలు ఎన్ని ఇయర్స్ అవుతుంది?
2010లో నాకు నంది అవార్డు వచ్చింది కదా, అంటే 9 నుంచి.
2009.
ఓకే. అంటే మీరు ఈ 2 మూవీస్ చేయకముందు మీకేమైనా ఛాన్సెస్ వచ్చినాయా వేరే మూవీస్‌లో?
నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఛాన్సెస్ ఏం రాలేదు.
హ్మ్. మీరు చేయడం చేయడం ఇవే 2 చేసినారు.
ఇది కూడా
బిఫోర్ ఏవి ఛాన్సెస్ రాలేవా? ఓకే. మరి మీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుండేనా సార్ మీ అప్పటి నుండి? ఇప్పుడైతే మీరు ఒక పొజిషన్‌లో ఉన్నారు.
ఫ్యామిలీ
మీ ఫ్యామిలీ అప్పటి నుండి మిమ్మల్ని సపోర్ట్ చేస్తుండేనా? లైక్ ఇప్పుడు ఇండస్ట్రీ అంటే కొంతమంది సపోర్ట్ చెయ్యరు కదా!
అది అమ్మాయిల విషయంలో.
హ్మ్. అబ్బాయిలకు గూడా ఉన్నాయి సార్.
అబ్బాయిల విషయం
ఇయాల రేపు ఎవరికి ఉన్నాయి చెప్పండి తేడాలు అబ్బాయిలు, అమ్మాయిలని?
లేదు. అమ్మాయిలైతే ఎందుకులే ఎళ్ళడం, మీకు ఇబ్బంది అయితదేమో అనుకుంటారు. అబ్బాయిల విషయంలో అంత అనుకోరు.
హ్మ్.
బట్ నా విషయంలో నాకు నా పేరెంట్స్‌కి అంటే వాళ్ళ పర్మిషన్ అయి ఎప్పుడూ లేవు. అంటే నేను ఇండివిడ్యువల్ ఎప్పటినుంచో నేను సో, సెల్ఫ్ మేడ్.
హ్మ్.
సో, దాంతోటి అంటే ఎవరు ఇబ్బంది పడే పరిస్థితి రాలేదు.
ఓకే. మీరిప్పుడు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి, మరి మీరు మీ కిడ్స్‌ని ఇండస్ట్రీకి పంపించాలి అట్లా ఉందా?
హ్మ్.
లేదంటే ఓన్లీ వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళకు మంచి జాబ్ జేయాలి. ఏ వేలో వెళ్ళాలనుంది?
నేను వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు మా చిన్న అబ్బాయి వాడు ఇండస్ట్రీలో చేస్తా అంటే ఆడు ఏదో ఒక సినిమా వరకు మనం సపోర్ట్ చేస్తామేమో. ఆ తర్వాత ఉంటే ఉంటారు. లేకపోతే ఏదైనా జాబో, బిజినెస్‌లు ఉన్నాయి కాబట్టి ఇంకా దాంట్లో చూసుకోవడం ఏదో ఒకటి చేస్తారు.
హ్మ్. సార్ ఇప్పుడు గీతా కృష్ణ గారిని చూసుకున్నట్టయితే ఆయన ప్రతి ఒక్క హీరోలని, హీరోయిన్‌లని చాలా మందిని గూడా ఆయన తీసి పడేసినట్టు చేసి మాట్లాడుతూ ఉంటారు. ఆయన గురించి మీరు ఏం చెప్తారు సార్ అసలు?
చెప్పాను కదా! వాడొక సంస్కారహీనుడని.
హ్మ్.
సో, ఇట్లాంటి సంస్కారహీనులన్నీ పందులు తిరిగినట్టు తిరుగుతా ఉంటాయి ఫిల్మ్ ఇండస్ట్రీలో. వాళ్ళని పగలగొట్టి బయటికి పంపిస్తేనే తప్ప కొంచెమైనా సంస్కారం ఉండాలి కదా! ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు. ఒక హీరో గురించి మాట్లాడతాడు. చాలా హీనంగా మాట్లాడుతా ఉంటాడు.
హ్మ్.
హీరోయిన్ గురించి హీనంగా మాట్లాడతాడు. అంటే తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి వీళ్ళకి మినిమమ్ సంస్కారం నేర్పలేదా అనిపిస్తది. ఏం అవసరం వీడికి? వీడు అనే అనాలి ఇంకా. అతను అని కూడా అనకూడదు. వాడికి ఏం అవసరం వేరే హీరో గురించి మాట్లాడాల్సిన అవసరం? సో, అది అతని పద్ధతిగా ఉంటే మంచిగా ఉంటది. లేకపోతే ఇంకా వేరేలా ఉంటదింకా. హ్మ్.
ఓకే. అంటే ఇప్పుడు గీతా కృష్ణ గారు ఓన్లీ అబ్బాయిలతోనే ఇట్లా బిహేవ్ చేస్తారా? లేకపోతే ఇండస్ట్రీలో వాళ్ళని వీళ్ళని తిట్టడం, లేదంటే అమ్మాయిలకు గూడా ఏమైనా హరాస్ చేయడం అట్లా కూడా చేసినారంటారా సార్?
అదంతా నాకు తెలీదు. బట్ అతను ఏదైతే నేను 2, 3 వీడియోలు చూసాను అతన్ని.
హ్మ్.
రవితేజని పట్టుకుని ఆడో ముసలినక్క ఇలా ఇలా అంటాడు. ఇయన్నీ ఇట్లా మాట్లాడుతా ఉంటాడు.
హ్మ్.
ఇంకా వేరే హీరోల గురించి కూడా చాలా నీచంగా మాట్లాడడం చూసాను నేను. అంటే అతనికి ఏం పని అట్లా?
హ్మ్.
సో, కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి కదా!
యెస్.
సో, మరీ అంత సంస్కారహీనంగా మాట్లాడాలా?
ఓకే, చూసినారు కదా గైస్, సార్ని చూస్తే అయితే నాకు నిజంగా చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. అసలు సార్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం ఇంకా ఎన్నెన్నో చేసుకోవచ్చు. అంటే సార్ ఫస్ట్ మూవీతోనే ఆయన నంది అవార్డు కొట్టేసి, అండ్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఓన్లీ మూవీస్ కాకుండా సైడ్గా ఇంకొకటి బిజినెస్ కూడా చేస్తున్నారు. అండ్ సార్ అయితే మనకు ఓపెన్గా చెప్పినారు, మీరు బిజినెస్ పైన మూవీ పైన అంటే I do both అని చెప్పినారు. సో ఇంకా సార్ ఎంత కష్టపడుతున్నారో మనం ఆల్రెడీ మీకు అర్థం అయిపోయి ఉంటుంది. Okay, thank you sir. Anyways.
Thank you.